అంటే కరెక్ట్ గడ్డకు వచ్చినట్టే, ఇప్పుడు పేషెంట్ కనిపించినట్టే తీయాలి. ఆ గడ్డ కూడా తీయాలి. ఆ గడ్డ అందరు ఇప్పుడు అక్కడ వెళ్ళడం అవుతుంది.
అండి, నా పేరు మనుగురి బాబూజీ. మాది కిండలం బొడ్డపుట్టు గ్రామం, కుంతుర్ల పంచాయతీ, పెదపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మరి గత ఒక 2-3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా మా గ్రామం జల దిగ్బంధం అవడం కాకుండా బాగులేనటువంటి రోగులకి హాస్పిటల్కి తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి. అలాగే మరి ఈ వీడియోలో చూస్తున్నారు, నిన్నటికి నిన్న, ఈరోజు నిన్న సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళలేక డోలి మోతలతో తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. చాలా రోజుల బట్టి మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటూనే ఉన్నాము, దరఖాస్తులు పెడుతున్నాము, స్పందనలో పెట్టినా కూడా ఎటువంటి స్పందన లేదు. అలాగే ఈ గత ఒక 2-3 సంవత్సరాల్లో రెండు మూడు ప్రభుత్వాలు ముందు నుంచే రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి, metal road, BT road sanction అయిందని చెప్పి కూడా ప్రభుత్వాలు మట్టి లాగడం, అలాగే దాన్ని వదిలేయడం, వర్షాకాలం వస్తుందని చెప్పేసి మట్టి లాగి వదిలేస్తున్నారు. ఈ ప్రభుత్వం నత్తనడకలు జరుపుతూనే ఉన్నాయి పనులు. మరి అది ఏ ప్రభుత్వం వచ్చి కంప్లీట్ చేస్తుందో అని చెప్పేసి మేము ప్రజల తరపున, మా గ్రామస్తుల తరపున కూడా చాలా మేము దరఖాస్తులు పెడుతూనే ఉన్నాము. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా గత 2 నెలల ముందు కూడా, మరి ముందు వర్షాలు కూడా ఒక ఇద్దరు రోగులు, గర్భిణీ స్త్రీలు, అలాగే ముసలాయన హాస్పిటల్కి తీసుకెళ్ళలేక చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే పశువులు కూడా గడ్డలు దాటలేక ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఊర్లో గ్రామంలో ఒక సీసీ రోడ్డు లేదు, అలాగే తారు రోడ్డు లేదు. మా ఊరికి ఒక 5 కిలోమీటర్ల రోడ్డు, అది కూడా వేయలేని పరిస్థితి ఉన్నటువంటి ప్రభుత్వాలకి మేము ఎన్నోసార్లు విన్నవించుకున్నా కూడా పట్టించుకోవట్లేదు. ఇదే కనుక మొండి వైఖరి జరిపిస్తే ఖచ్చితంగా కలెక్టరేటు, అలాగే ఐటీడీఏ కూడా మా గ్రామస్తులు ముట్టడించడం కూడా, మేము ముట్టడి చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రధానంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి మొన్నటికి మొన్న ఆ పశువులు దాటలేక చనిపోయింది చాలా పశువులు. దానికి ఇల్లులు కూడా పడిపోయింది. దాన్ని నష్టపరిహారం తీసుకోవడానికి అధికారులు రావడానికి కూడా మా గ్రామానికి కనీసం కూడా వీలు లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం ఇటువంటి విషయాలపైన స్పందించి మరి ముఖ్యంగా మా గ్రామానికి తారు రోడ్డు నిర్మించవలసిందిగా మేము ప్రజానీకానికి, అలాగే మా అధికారులకు, అలాగే కలెక్టర్ గారిని, PO గారిని కూడా కోరుతున్నాం. లేని యెడల ఖచ్చితంగా మేము ఉద్యమాలు చేయడానికి కూడా, అలాగే గ్రామస్తులు పోరాడి పోరాడి కూడా ఐటీడీఏ తరపున కూడా మేము వచ్చి పోరాడడం వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.